అందరూ వస్తే కదా.
రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత. జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
ఐక్యత, రెడ్ల ఐక్యత. జై హో రెడ్డి, జై హో రెడ్డి, జై హో రెడ్డి.
రెడ్డి సోదరుడికి కూడా నా యొక్క నమస్కారాలు. ప్రతి సంవత్సరం మాదిరి మనం మామూలుగానే వేమారెడ్డి గారి జయంతిని జరుపుకుంటుంటాం. కాకపోతే గతంలో భారీ ఎత్తున జరుపుకునే వాళ్ళం. ఈసారి ఎక్కువ ఖర్చు పెట్టి దానికన్నా కూడా ఏదో పేద బిడ్డలకి కొన్ని చదువుకు కానీ, లేదు పేద ఇప్పుడు మన మున్సిపాలిటీ పనిచేసే కార్మికులకు కానీ, ఇమాజినేషన్ తేటపాలెం నుంచి వచ్చినటువంటి లెప్రసీ పేషెంట్లకు కానీ, ఇలాంటి వారికి అన్నదా కొన్ని కార్యక్రమాలు చేస్తూ కాణిపాక వినాయక వరది స్వామి కోసం ఈరోజు ఫస్ట్ ఫస్ట్ గా వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున, దాతల తరపున ఒక లోటు కూరగాయలు కూడా కాణిపాకానికి పంపించడానికి కూడా మా వాళ్ళందరూ కూడా తెలియజే అందరూ తీర్మానించడం జరిగింది. కావున ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్కొక్క వక్త రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ.
నమస్కారాలు. వేదిక మీద ఉన్న యోగి వేమన చారిటబుల్ ట్రస్ట్ కార్యనిర్వాహకులందరికీ కూడా వందనాలు. చాలా సంతోషం, ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి వచ్చేసిన మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మహాయోగి, మన జాతి వాడు, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యోగి వేమన గారి జయంతి జరుపుకోవడం మనందరి గర్వకారణం. మామూలుగా ధనం ఉన్నవాడికి గుణం ఉండేలే, గుణం ఉండేవాడికి ధనం ఉండేలే, రెండు ఉండేవాడికి సమయం ఉండేలే. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి సమయాన్ని కల్పించుకొని, రేపే ఊర్లలో ప్రతి ఊర్లలో పండుగలు ఉన్నా కూడా సమయాన్ని కల్పించుకొని వచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్ని విజయవంతంగా జరుపుతున్న చెంగారెడ్డి గారికి, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలంటే మనలో ఐకమత్యత పెరగాలి, అందరిలోన సమిష్టి భావం రావాలి, అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా మీదట కూడా బాగా జరిపించాలనే దానికి మీరందరూ సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఘనంగా yogi వేమారెడ్డి జయంతి వేడుకలు.
అందరికీ నమస్కారం. వైవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చెంగారెడ్డి గారికి మరియు కార్యనిర్వాహక సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు అందరూ. ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని వాడవాడలా ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అలాగే తెలంగాణలో కూడా వాడవాడలా జరుపుకుంటున్నారు. ఆయనకి మనమందరూ ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆయన రాసిన పద్యాలు కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకుంటూ ఎంతో తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క జయంతిని మనమందరూ మనస్ఫూర్తిగా వాడవాడలా పూజించాలని కూడా కోరుకుంటూ, అలాగే మా యొక్క ట్రస్ట్ మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి కూడా కూరగాయలు పంపుతున్నాము. అలాగే పేద మహిళలకి బెడ్షీట్లు, దుప్పట్లు కూడా పంచుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు సంవత్సరంలో మూడు నాలుగు సార్లు చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఇలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెడ్ల ఐక్యత, ఐక్యంగా ఉండే రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
యోగి వేమారెడ్డి జయంత్యోత్సవ కార్యక్రమం హాజరైనటువంటి యోగి వేమారెడ్డి ట్రస్ట్ కుటుంబ సభ్యులు, విచ్చేసినటువంటి రెడ్డి సోదరులు, ఇతర అన్ని వర్గాల వాళ్ళు కానీ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడాను హృదయపూర్వకమైనటువంటి నమస్సులు. అనేక విషయాలు చెప్పారు, మనమేం కొత్తగా చెప్ప అవసరం లేదు. యోగి వేమారెడ్డి ఈ యొక్క ప్రపంచానికే తలమానికంగా తాను రాసినటువంటి వేమన శతకం పద్యాలు ఎంత నీతివంతంగా ఉన్నాయి. అది ఒక వర్గానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ సంబంధించి కాకుండా అందరికీ సంబంధించిన అంశాలు అవి. ఒక్కొక్క పద్యం చదువుతామంటే దాంట్లో ఉండే నీతి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. దానికి మనం పాటించినామంటే మనకు ఖచ్చితంగా మనం కొన్ని విలువలను తెలుసుకునే వాళ్ళం అవుతాం. ఈ దృష్ట్యానే మొదట్లో పదహారు వందల యాభై రెండులో మనకు ఏదో వేమారెడ్డి గారు జన్మించిన తర్వాత ఆయన అంత ఇదైన తర్వాత కాలక్రమేణా కార్యక్రమాలు జరగలేదు. అయితే దాని తర్వాత ప్రభుత్వాలు గుర్తించడం కానీ, సంఘాలు గుర్తించడం కానీ, ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క నీతి పద్యాలను ప్రభుత్వం చాటి వచ్చే చేత ఈ యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే మీరు చూసింటారు, గతంలో అంటే మనము నేను ఇక్కడ మీరు పార్టీ అని చెప్పి అనుకోవద్దండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది అంటే ఎవరైతే చరిత్రకారులు ఉన్నారో, ఉదాహరణకు వాల్మీకి మనకు తెలుసు, అదేవిధంగా యోగి వేమారెడ్డి అందరూ కూడాను ప్రభుత్వ పరంగా అఫీషియల్గా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని నిర్ణయించి జీవోలు జారీ చేసింది. ఆ క్రమంలోనే ఈ రోజు కూడాను గత మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ విధంగా అఫీషియల్ ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున విస్తరింపజేసి ఈ యొక్క ట్రస్ట్ అనుకున్నట్టుగా కొన్ని సేవా కార్యక్రమాలు ఈరోజు మనం కొంతమందికి దుప్పట్లు పంచుతా ఉన్నాము, ఇది చేస్తా ఉన్నాము ఒక భాగం అయితే, కొంతమందికి మనం సన్మానాలు కూడా చేస్తాం. ఈ సన్మానాలు అంటే ఒక గుర్తింపు, ఒక ప్రశంస. వాళ్ళు కూడా కొంత కవులుగా ఉండేవాళ్ళు, టీచర్లుగా ఉండేవాళ్ళు, రకరకాల ఉండేవాళ్ళు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలా, దీన్ని అభివృద్ధి చేసి సమాజానికి తోడ్పడే విధంగా ఏదో మనము ఇది చేసి గొప్పగా చెప్పుకునే కాదు, కానీ దీన్ని స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాము, ఆయన నీతి పద్యాలను సమాజంలో ఎట్లా సృజింపు చేస్తాము, వ్యక్తుల్లో ఎట్లా తీసుకుపోతాము అనేది మనము తెలియజేసే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పని ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినటువంటి యోగి వేమన జాతీయ వృక్ష సభ్యులందరికీ కూడాను, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ కూడాను, మిత్రా సంస్థ అందరికీ కూడాను మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ముందుగా palamaner నియోజకవర్గ ప్రజలకు శ్రీ యోగి వేమారెడ్డి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క రెడ్డి సోదరుడికి సోదరిమణికి మా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు ఇంతమంది ఇక్కడికి ఉంటావాలన్నా ఒక ఒక వేదిక మీదకి రావాలన్నా కూడా కొంతమంది వ్యక్తుల వల్లనే సాధ్యం. ఈరోజు ఈ యోగామారెడ్డి ప్రతి సంవత్సరం లాగే ఇంతమందిని ఒక ఒక వేదిక మీదకి తెచ్చిన ముఖ్యంగా మా యోగామారెడ్డి చైర్మన్ చంగారెడ్డి గారికి మరియు మా డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు మా రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రెడ్డి అంటానే మనకు ముందుగా గుర్తొచ్చేది రైతు. అలాగే దాన ధర్మాల్లో ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే ఎవరైనా ఉన్నారంటే అది ఒక రెడ్డి అనేది నాకు గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే మా రెడ్డి సంఘంలో ఒకటి ఉంది, మతం లేదు, కులం లేదు, రాజకీయం లేదు, ప్రతి ఒక్క కులస్తుని కూడా మేము ఐక్యంగా కలుపుకొని అన్నం అన్నదానంలో ముందుగా ఉండి ప్రతి ఒక్కరిని దగ్గర చేర్చుకోవడంలో మా రెడ్లు ముందు స్థానంలో ఉంటారని నేను గర్వపడుతున్నాను. అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మన సేవా కార్యక్రమాల్లో ఈ రెడ్డి సంఘం ముందుంటుందని వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
చేసినటువంటి ప్రతి రెడ్డి కుటుంబీకులకు మరియు సోషల్ మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లకు, కమిటీకు సలహాలు సూచనలు ఇచ్చేటువంటి మిగతా పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరము కూడా జరుపుకుంటూనే ఉంటాం. రెడ్డి అంటేనే భూస్వాములు, దాన ధర్మాలు చేసేటువంటి వారు, పట్టెడు అన్నం పెట్టేవాడు రెడ్డి, పది మందిని హక్కున చేసుకునేవాడు రెడ్డి, పది మందికి సహాయం అవసరమంటే వారి శక్తి వరకు చేసేవాడు రెడ్డి. ప్రతిసారి మేము తెలియజేస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం రెడ్డలో ఉండేటువంటి పేద తరగతికి చెందినటువంటి వారి కోసం, వారి అభ్యున్నతి కోసం, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా మా చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం. అది మేము చెప్పుకోవడం కాదు, కానీ ప్రతి సంవత్సరము కూడా హెల్త్ క్యాంపులు పెడతా ఉన్నాం. ప్రతి సంవత్సరము కూడా మరి ఎంతోమంది పేద విద్యార్థులను ఆదుకుంటున్నాం. ప్రతి సంవత్సరము కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు మా శక్తి వంచన లేకుండా మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా చాలా మంది వారే ముందుకు వచ్చి ఆ వారి యొక్క ఔదార్యాన్ని చాటుకుంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం తిరుమల వెంకటరమణ స్వామి కోసం ఒక లోటు కూరగాయలు ఇవ్వాలనుకున్నాం, కానీ అక్కడ మాకు అవకాశం దొరకలేదు. కాబట్టి కాపల్లి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కాణిపాక వినాయక స్వామికి కూడా ఎవరైనా దేవుడే ఎక్కడైనా భక్తులైన ఉద్దేశంతో ఈరోజు కాణిపాక వినాయక స్వామికి కూడా ఒక లోడు కూరగాయల్ని దాతలు సహాయ సహకారాలు ఇచ్చారు. అందులో మొదటగా మోహన్ రెడ్డి ఎస్ఎస్టీ ఐదు వేల రూపాయలు, మిగతా వాళ్ళు రెండు వేలు, మూడు వేలు ఒక టన్ను లెక్కన ఇచ్చారు. రవి కూడా ఒక రెండు టన్నులు కూరగాయలు తీసుకొచ్చారు. వారందరికీ కూడా, వారి కుటుంబానికి అందరికీ కూడా వేమారెడ్డి జయంతి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు.
రాజకీయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, విద్యావేత్త రంగంలో కానీ, ఎన్ని ఏ రంగంలో చూసుకున్నా కూడా రెడ్లు ఎందరో గొప్పవారు ఉన్నారు. అట్లని చెప్పి రెడ్లే కాదు, మిగతా వారు కూడా ఉన్నారు. అయినా కూడా మాకు తెలిసినటువంటి ఈ రాయలసీమలో స్వతంత్ర సమర ఇది పోరాటం జరిగే రోజుల్లో బుడ్డా వెంగళరెడ్డి గారు ఈ రాయలసీమకు చెందినటువంటి మహానుభావుడు, అపర భగీరథుడు. ఆ రోజు ఒక రోజుకి పదివేల మందికి కడుపు కాలుతా ఉంటే బ్రిటిష్ వారు పెట్టిన టార్చర్ కూడా భరించి పదివేల మందికి అన్నదానం చేసినటువంటి మా రెడ్డి బిడ్డ. మీకు తెలుసు, వేమారెడ్డి గారు కూడా రాజవంశీయులే. వేమారెడ్డి గారు అన్న రాజుగా ఉన్న రోజుల్లోనే కుళ్ళు కుతంత్రాలతో రాజ్యం నుంచి దించాలనుకున్న రోజుల్లో వేమారెడ్డి గారు నడుం బిగించి ఎంతో మంది శత్రు సైన్యాలను కూడా ఎదుర్కొన్నాడండి యోధుడు. తర్వాత ఆయన యోగ మారి ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఎంత సులువుగా ఈ భావితరాలకు కూడా అర్థమయ్యేటువంటి పద్యాలను ఆయన రచించి ఆ పద్యాలను కూడా అందరికీ తెలియజేశాడు. పోతే వేమారెడ్డి గారి స్ఫూర్తి తీసుకొని ఈ ట్రస్ట్ ఇంకా కూడా ముందుకు పోయేదానికి ఎన్నో కార్యక్రమాలు చేసేదానికోసం ప్రతి రెడ్డి కూడా నడుం బిగించాలా, ప్రతి నాయకుడు, ప్రతి ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా మీ సహాయ సహకారాలు ఉంటే ఈ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాం. గతంలో మీ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన రోజు చెప్పాం, ఒక మహానుభావుడు, ఒక దాత రెండు ఎకరాల తొమ్మిది సెంట్లు భూమి ఇస్తారని. ఆ డాక్యుమెంటేషన్ కూడా పూర్తి అయిపోయింది. ఇంకా రెండు మూడు రోజుల్లో రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది. భూమి పూజ కార్యక్రమానికి భారీగా ప్రతి రెడ్డి బిడ్డ కూడా తరలి రావాలని చెప్పి ఇదే పిలుపుగా మన్నించి మీరందరూ వస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంకా ఈరోజు పెట్టినటువంటి కార్యక్రమాల్లో కవులకు సన్మానం, రిటైర్డ్ ఉపాధ్యాయులకు సన్మానం, మున్సిపాలిటీలో మీకు అందరికీ తెలుసు, మనకు జనవరి ఫస్ట్ వస్తుంది, మనకు సంక్రాంతి వస్తుంది, మనకు రంజాన్ వస్తుంది, మన క్రిస్మస్ వస్తుంది. ఏది వచ్చినా కూడా మనం పండుగ జరుపుకుంటామే కానీ మున్సిపాలిటీ కార్మికులు ఏ రోజైనా మాకు పండుగ ఉందని చెప్పి ఒక్క రోజు లీవ్ ప్రకటిస్తే ఆ రోజు కంపు కంపు అయిపోతుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ వారికి మా చేతనైన సహాయం ఏదో చిన్న సత్కారం చేయాలని చెప్పి మున్సిపాలిటీ కార్మికుల కోసం, అగ్రహారంలో ఉన్నటువంటి లెప్రసీ పేషెంట్ల కోసం వారి కోసం ఒక చిన్న కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో తర్వాత అన్ని కార్యక్రమాల తర్వాత ఫ్రూట్స్ వితరణ చేస్తాం. ఇవన్నీ కాకుండా కూడా రిమార్స్లో కానీ కిండర్ కేర్లో కానీ అవుట్లో కూడా మేము ఏదో ఒక చిన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా భోజన ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఉండి భోజనం చేసుకొని పోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటారు. మొట్టమొదటి భారతదేశ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆయన తర్వాత ముఖ్యమంత్రి కూడా చేశారు. ఆయన తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చేసినటువంటి మహానుభావుడు ఈ వన్ not eight ప్రదాత, ఆరోగ్యశ్రీ ప్రదాత, ప్రతి బిడ్డకు విద్యను నేనున్నాను చేయూతనిచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత కోట్ల నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన తర్వాత తండ్రి బాటను నడుస్తూ, తండ్రి అడుగుజాడలు నడుస్తూ, తండ్రి ఏ కార్యక్రమాలు కొనసాగించారో వాటికన్నా కూడా ఒకటి ఎక్కువ కొనసాగించినటువంటి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి మాజీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాడు. మద్రాసు తొలి ముఖ్యమంత్రిగా రామ రామస్వామి రెడ్డి గారు తన తొలి సంతకంతో పేద ఎస్సీ ఎస్టీ బీసీలను గుళ్ళలోకి రానినప్పుడు తొలి సంతకం పెట్టి అందరినీ కూడా గుళ్ళోకి రానిచ్చినటువంటి మహానుభావుడు. కుల మతాలకు గురు ప్రవేశం కల్పించినటువంటి లండన్లో చదివి ప్రజా సంక్షేమం కోసం ఇండియాకు వచ్చి సీఎంగా అగరం సుబ్బారెడ్డి గారు, కర్ణాటక ముఖ్యమంత్రిగా చెంగల్రాయరెడ్డి గారు, పాండిచేరి ముఖ్యమంత్రిగా వెంకట సుబ్బారెడ్డి గారు, కేరళ ముఖ్యమంత్రిగా సుబ్బయ్య నెట్టి రెడ్డి గారు, ఒరిస్సాలో రెడ్డి జాతి కోసం పోరాడినటువంటి దగ్గి రాజేంద్ర రెడ్డి గారు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో తొలి విమానం ప్రవేశం నిర్వహించినటువంటి మహిళా సింధు రెడ్డి గారు, క్రికెట్ లో ప్రపంచ కప్ లో తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి రెడ్డి బిడ్డలు కీలక పాత్ర వహించినటువంటి శ్రీ చరణ్ రెడ్డి గారు, అరుంధతి రెడ్డి గారు, పురుషుల్లో నితీష్ రెడ్డి గారు. విద్యావేత్తల్లో శాస్త్రవేత్తలో ఇస్రో విద్యావేత్తగాను శాస్త్రవేత్తగాను ఇస్రో డిఆర్ఓ చైర్మన్ గా సేవలు అందించినటువంటి సతీష్ రెడ్డి గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు, మల్లారెడ్డి కేశవరెడ్డి స్కూల్స్ చైర్మన్ కేశవరెడ్డి గారు, వ్యాపార వాణిజ్య విద్యా రంగాల్లో అపోలో చైర్మన్ అపోలో శ్రీ ప్రతాప్ రెడ్డి గారు, తర్వాత రెడ్డి ల్యాబ్ నేత కరణం అజయ్ అజయ్ అంజిరెడ్డి గారు, డాక్టర్ గురవారెడ్డి గారు, శాంతాబయోటిక్ అధినేత వరప్రసాద్ రెడ్డి గారు, విజయ హాస్పిటల్ అధినేత నాగిరెడ్డి గారు, పద్మశ్రీ అవార్డు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఏజీ నాగేశ్వర రెడ్డి గారు. వీళ్ళంతా కూడా మన రెడ్డి బిడ్డలే అని చెప్పి మనమందరూ గర్వపడాల్సినటువంటి విషయం.
మరియు మేఘా కన్స్ట్రక్షన్ కృష్ణారెడ్డి గారు మెట్రో ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్టు చేస్తున్నారో మెట్రో మన కృష్ణారెడ్డి గారు. తర్వాత మెట్రో కాంట్రాక్టర్ పార్థసారథి రెడ్డి గారు, అయోధ్యరామరెడ్డి గారు. సినిమా రంగంలో సినీ నటులను ఎంతో మందిని తన జాతిని ఎవరిని కూడా హీరోలు చేయకపోయినా కూడా సొంత డబ్బులు పెట్టి ఎంతో మందిని హీరోలుగా తయారు చేసింది ఎవరో తెలుసా? మన రెడ్డి బిడ్డలు. ఆ రోజు వాళ్ళు అనుకోని ఉంటే మన రెడ్డిని ఎందరిలో హీరోలు చేయొచ్చు, కానీ వాళ్ళు ఎందుకో ఓన్లీ డబ్బు పెట్టి నిర్మాతలుగా ప్రొడ్యూసర్లుగా చేశారే తప్ప మన వాళ్ళకి ఎవరికి అవకాశం ఉందా? అందులో నటుడుగా నిర్మాతగా స్వర్గీయ దీర్ఘకాలం సేవలందించిన పరిశ్రమకు ప్రధ మన ప్రభాకర్ రెడ్డి గారు విలన్గా నిర్మాతగా అన్ని చేస్తూ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభాకర్ రెడ్డి గారు తనకున్న ఐదు వందల కోట్ల ఆస్తిని సినీ పరిశ్రమలో చిన్న కార్మికుల కోసం దానం చేశారు. తర్వాత కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్వి కృష్ణారెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు, సునీల్ రెడ్డి గారు, ఎందరో సినీ నిర్మాతలు ఎందరికో అవకాశాలు కల్పించి ఈ రోజు హీరోలు చేశారు. వాళ్ళంతా కూడా ఈ రోజు రాజకీయాల్లో ఉన్నారు. ఎవరి తరపున ఎవరు ఎవరు ఏదో ఒక రెడ్ల తరపున రెడ్లు పెట్టినటువంటి భిక్షతో ఈ రోజు హీరోలుగా ఎదిగారని చెప్పి తెలియజేస్తున్నాం. మరియు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇంతమంది ఇన్ని రంగాల్లో రెడ్లు ఉన్నారు. పేద రెడ్ల కోసం ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక ట్రస్టును పెట్టి ఎక్కడైతే పేద రెడ్లు ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, ఎవరైతే చదువుకోవాలని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోతే మరో ఈ మాదిరి మీ అందరూ మాదిరి కూడా ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మొదటి కార్యక్రమం ఇప్పుడు వేమన గారి గురించి రెండు పద్యాలు మన కవి వీరభద్రయ్య గారు మాట్లాడి చెప్తారు.
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క వేమన పద్యాలు మేము టీచర్లుగా ఉన్నప్పుడు, మేము స్టూడెంట్లుగా ఉన్నప్పుడు కూడా అనేకమైనటువంటి పద్యాలు నేర్చుకున్నాం. ప్రతి పద్యము నీతివంతమైంది, ఆనిమిత్యమైంది. అది నిజ నిజ జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. దాంట్లో కొన్ని మాత్రము మకుటాలు ఆయన రాసిన పద్యాల నుంచి మీకు తెలియజేస్తాము. ఆ మకుటాలు కూడా ఎట్లుంటాయంటే అంత సరళంగా ఉంటుంది. మకుటాల్లో మనకి కష్టమైనటువంటి పద్యాల్లో బా పద్య భాగాలు ఉండవు. సరే, దాంట్లో నుంచి కొన్ని చెప్తాను. పాయసము కన్నా జున్ను కన్నా కమ్మనైనది నా తెలుగు భాష, నిక్కమైన మలచి నీలమొక్కటి చాలు తలుకురాళ్ళు తట్టెడేలా. భూమి నాది అన్న భూమి నవ్వు, దానహీనుని చూసి ధనము నవ్వు. చిప్పలోన బడ్డ చినుకు ముత్యమంబయే, నీటబడ్డ చినుకు నీట కలిసే. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా. ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు వేరయా, పురుషులందు పున్ను పురుషులు వేరయా. పుష్ప జాతి వేరైనా దర్శనాలు వేరైనా, దర్శనంబు ఒక్కటే దైవంబు ఒక్కటే. ఈ విధంగా సరళమైనటువంటి భాషను ఉపయోగించి మన అందరికీ కూడా అమరజీవిగా ఇంకా మనము ఆ పద్యాలని ఈ యొక్క ట్రస్ట్ ద్వారా విద్యార్థులు నేర్పించి వాటి యొక్క తాత్పర్యాల్లో ఉండేటువంటి నీతిని తెలియజేస్తే మంచి పౌరులుగా తయారవుతారని కోరుకుంటూ ఈ ట్రస్ట్కి మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సోమచంద్రారెడ్డి సార్ గారు. తర్వాత కళావతి మేడం గారికి మన కేఎల్ సహనా గారు. ఇది ఏదో మా ఒక చిన్న సత్కారం. గురువులు వీళ్ళ తరపున ఎంతో మంది విద్యలు అభ్యసించారు. వీళ్ళకి ఆయన అయితే బార్డర్లో పాపము మా అమ్మగారు చేసి మొట్టమొదటిగా మున్సిపాలిటీ కార్మికులు రమ్మంటాము, వారికి చీర. తర్వాత సరస్వతమ్మకి సర్పంచ్ అమర్నాథ్ రెడ్డి గారు శారీ ఇస్తారు ఇస్తారు. తర్వాత శంకర్రెడ్డి సర్పంచ్ సుబ్బమ్మ గారికి ఇస్తారు. గౌరమ్మకి రమేష్ రెడ్డి, విజయమ్మకి విజయమ్మకి రెడ్డప్ప రెడ్డి, లక్ష్మమ్మకి కొండారెడ్డి, గంగులమ్మకి ఇద్దరన్నా గంగపరెడ్డినా గంగపరెడ్డినా ఇద్దరా రామపల్లి జయరామ్ రెడ్డి, చిట్టమ్మకి గంగపరెడ్డినా చిట్టమ్మకి గంగపరెడ్డినా దేవిశ్రీ
నువ్వు ఇచ్చే మాదిగా ఉందిరా.
రెడ్డప్ప రెడ్డి ఒకటి ఇంకా ఎవరున్నారు ఇచ్చేవాళ్ళు రాని బాబు రమేష్ రెడ్డి పిల్లలు కాదు శంకరెడ్డి.
అయిపోయింది.
సీతమ్మ ఆమె చంద్రమ్మకి మునిరత్న మునిరత్న గోవిందరెడ్డి సార్ రండి. ఒక్కొక్కటి అవుతుందా? ఈ రోజు ఈ రోజు ఎవరైనా ఉంటే ఒక్కొక్కటి వచ్చి ఇవ్వండి.